వందేళ్లలో ఎప్పుడూ రానంత వరద కామారెడ్డిలో వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూశారని తెలిపారు. కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలకు తోడుగా ఉండాలని నేతలకు ముఖ్యమంత్రి సూచించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో కామారెడ్డి జిల్లాలో దెబ్బతిన్న ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. లింగంపేట మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి అక్కడ పరిస్థితులపై ఆరా తీశారు. ఇటు వరదలకు మైనర్, మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టు దెబ్బతిన్నాయని సీఎం తెలిపారు. కామారెడ్డి ప్రజల కష్టాలు, జరిగిన నష్టాలను చూడడానికి ఇక్కడికి వచ్చామని భరోసా కల్పించారు. అయితే శాశ్వత పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. వందేళ్లలో ఎప్పుడూ రానంత వరద కామారెడ్డిలో వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పంట, ఆస్తి నష్టం సంభవించాయని ఆదుకుంటామని అయితే హామీ ఇచ్చారు. వందేళ్లలో ఎన్నడూ రాని నష్టం జరిగిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బసవరాజ్ అందిస్తారు. బసవరాజ్,
ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లాలో పలు కాలనీలలో పరిశీలించారు. ఈ అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో అధికారులను అడిగి తెలుసుకున్నారు. కామారెడ్డి జిల్లాలో ఎంత వరకు పంట నష్టం జరిగింది, అలాగే రోడ్లు ఎంత దెబ్బతిన్నాయి, అలాగే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలని మనం ఆదుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అనంతరం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పర్యటించారు. ఇటీవల భారీ వర్షాలు, వరదల కారణంగా నియోజకవర్గంలో పంట పొలాలు, రహదారులు, వంతెనలు, ప్రాజెక్టులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ స్వయంగా పరిశీలించి ఎమ్మెల్యే మదన్ మోహన్ రెడ్డి ప్రత్యేక ఆహ్వానం రేవంత్ రెడ్డిని పిలవడంతో ఆయన హెలికాప్టర్ ద్వారా చేరుకొని సీఎం ల్యాండింగ్ ముందుగా ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా వరద దెబ్బతిన్న పంట ప్రచార ప్రాజెక్టు వంటి ప్రాంతాలను పరిశీలించారు. ఏరియల్ సర్వే ద్వారా జుక్కల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్ ప్రాజెక్టును కూడా ఆయన ఏరియల్ సర్వే నిర్వహించారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుందని చెప్పారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులను కూడా వివరించారు. పూర్తి నష్టానికి సంబంధించి కామారెడ్డి నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాలకు సంబంధించి పంట నష్టం కానీ, అలాగే అకాల వర్షంతో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు.
Right, thank you Basavaraj.
పొలాలన్నీ పోయి చాలా ఇబ్బందులు చాలా వచ్చింది సార్. ఇళ్లలోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్. ఇళ్లలో కూడా చాలా ఇబ్బంది.
మొత్తం ఏంది మరి పరిస్థితి? పిల్లలు ఎంతమంది? బిడ్డను ఏం చదువుకుంటున్నారు?
పొలాలన్నీ పోయి చాలా ఇబ్బందులు చాలా వచ్చింది సార్. ఇళ్లలోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్. ఇళ్లలో కూడా చాలా ఇబ్బంది.
మొత్తం ఏంది మరి పరిస్థితి? పిల్లలు ఎంతమంది? బిడ్డను ఏం చదువుకుంటున్నారు?
పొలాలన్నీ పోయి చాలా ఇబ్బందులు చాలా వచ్చింది సార్. ఇళ్లలోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్. ఇళ్లలో కూడా చాలా ఇబ్బంది.
మొత్తం.